చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ కోసం శ్రీకాకుళం రావడం ఆనందంగా ఉందని రచయిత కార్తీక్ తోట అన్నారు. జిల్లావాసిగా ఈ చరిత్ర కథ రాయడం, ఇంతటి విజయాన్ని చవిచూడడం ఇంకా ఆనందంగా ఉందన్నారు. కో ప్రొడ్యూసర్ భానుకి కథ చెప్పాక బన్నీవాసు వద్దకు తీసుకువెళ్లి పరిచయం చేశారు. అక్కడి నుండి డైరెక్టర్ చందు మొండేటి నన్ను ఎంతగానో ఆదరించారు. కథ ఇవ్వడంతో రచయిత పని అయిపోలేదు, నన్ను పక్కనే ఉంచి ఆదరించారు. సాయి పల్లవి ఈ సినిమాకు ప్రాణం పోశారు. బన్నీవాసు లేకుంటే నేను లేను. అక్కినేని అభిమానులు బంగారమని ఆయన పేర్కొన్నారు.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. సో యాక్చువల్గా అంటే thanks కోవడానికి వచ్చిన వీళ్ళందరికీ మెయిన్ thanks చెప్పాలి. ఒకసారి మనం thanks చెప్పి మొదలు పెడదాం. Thank you. అందరూ ఒకసారి thank you చెప్పాలి. Okay, done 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 done. ముందుగా welcome అండి అందరికీ. Welcome to Srikakulam once again. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thanks చెప్పడం కంటే ముందు సారీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే అందరికీ చైర్స్ అవి ప్రొవైడ్ చేయలేనందుకు. సో సో తండేల్ జర్నీ చెప్పాలంటే ఆ, ముందుగా I should start from Bhanu అన్న, co producer for this film. So నేను అన్న కథ చెప్పిన తర్వాత అన్న బన్నీవాస్ గారి దగ్గర తీసుకొని వెళ్ళి, సో ఈ కథను నాతో చెప్పించిన తర్వాత ఈ సినిమా మొదలైంది. So I should thank to Bhanu అన్న. అండ్ అండ్ డైరెక్టర్ చందు మొండేటి గారి కోసం ఆ, చెప్పాలంటే, సాధారణంగా రైటర్ కథ ఇచ్చిన తర్వాత రైటర్ పని అయిపోద్ది, పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ చందు గారు మాత్రం నన్ను పక్కన పెట్టలేదు, పక్కనే పెట్టుకున్నారు. ఇంకా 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 చెప్పాలంటే పక్కలోని పెట్టించుకున్నారు, అంత ఎంకరేజ్ చేశారు. And thank you sir, thank you. And Chaitanya గారి కోసం చెప్పాలంటే అన్న, ఆ, ఈ మాటతో చెప్దాం అనుకుంటున్నాను. అందరూ అంటుంటారు కదా మన ఫ్యాన్స్ అందరూ, బంగారం బంగారం చైతుబాబు బంగారం అని. నేను దాన్ని బంగారం బంగారం అక్కినేని అభిమానులు బంగారం అని చెప్దాం అనుకుంటున్నాను అన్న. సో ఎందుకు అంటే ఫ్రమ్ డే వన్ నుంచి ఈ రోజు వరకు అక్కినేని అభిమానులు సపోర్ట్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ కావచ్చు, నేను ఎప్పటికీ మర్చిపోలేను. సో నాకు అందరికంటే, I mean మీకంటే ఫ్యాన్సే ఎక్కువ అని నేను చెప్దాం అనుకుంటున్నాను. I'm very happy. Refer చేయడం జరిగింది. సో అప్పుడు ఆ తర్వాత స్టార్ట్ అయింది. మీరు వచ్చినప్పటి నుంచే ఆ, అసలైన మూమెంట్స్ కానీ యాక్టివిటీస్ కానీ మొదలయ్యాయి. సో మీ ఎంట్రీ అలా ఉంటుందని నేను అనుకోలేదు. Thank you so much అండి. వాసన్న ఇక్కడ లేరు. వాసన్న పాపం ఎప్పుడు బయట ఆ యాక్టివిటీస్ వాటిల్లో ఉంటూ ఉంటారు. సో వాసన్న కోసం ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, వాసన్న లేకపోతే ఈ నేను లేను, ఈ సినిమా లేదు, ఏమీ లేదు, అంతేనండి. అండ్ ముగించే ముందు ఒకే ఒకే మాట చెప్తున్నాను అన్న, నిజంగానే అక్కినేని లెక్కలు మారిపోయాయి అన్న. Thank you.